Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో క్రంచీగా కరకరలాడే కాకరకాయ ఫ్రై అండి. అది కూడా బేకరీ స్టైల్లో కాకరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఈ కాకరకాయ ఫ్రై అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. సో ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసేసుకుందాం రండి. ముందుగా కాకరకాయని ముక్కలుగా కట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్లో కాస్త ఉప్పు మరియు పసుపు వేసుకొని ఒకసారి వాటర్లో అయితే కడిగేసుకోవాలండి. ఇలా కడగడం వల్ల మనకి కాకరకాయలో ఉన్న చేదు కాస్త తగ్గుతుంది అండ్ క్లీన్ కూడా అవుతుంది. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పు మైదా, శనగపిండి, కార్న్ఫ్లవర్ అండ్ రైస్ ఫ్లవర్ అనేది వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకే కప్పు కొలతతో వేస్తున్నాను. అందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం మరియు హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా అయితే వేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకుంటున్నానండి. ఇది మరీ గట్టిగా కాకుండా మరీ వాటర్లా కాకుండా మధ్యలో అన్నమాట. చూడండి, మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తాను ఏ విధంగా కలుపుకోవాలి అన్నది. ఈ విధంగా కలుపుకున్నట్టయితే మనకి పిండి తక్కువగా కాకరకాయ అనేది ఎక్కువగా ఫ్రై అవుతుంది కాబట్టి కరకరలాడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అనేది వేడైపోయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని పేస్ట్లో లైట్గా ముంచి మనం ఈ ఆయిల్లో అంటే వేసేస్తున్నామండి. చూడండి, మనకి ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. సో గోల్డ్ కలర్లోనికి వచ్చిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లో అయితే వేసేసుకుంటాము అంతే. ఎంతో సింపుల్గా ఈజీగా కరకరలాడే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, విరిపితే విరిగేటట్టుగా చాలా అంటే చాలా క్రంచీగా వచ్చాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అండ్ ఇలా చేయడం వల్ల కాకరకాయ నచ్చదు అన్న వాళ్ళు కూడా చాలా టేస్టీగా తింటారు, లొట్టలు వేసుకొని కూడా తింటారండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చెప్పండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి friends. Bye friends.
Hi friends, welcome back to channel Allari.
Allari Vinnu, please subscribe.
ఈరోజు Please.